ఇంకా పొద్దున్నే అయితే ప్రేమ అయితే లేస్తుంది కదా, ఇంకా వల్లి దగ్గరికి అయితే వెళ్తుంది. ఏం వల్లక్క, వల్లక్క కాదు బల్లక్క అంటుందన్నమాట. ఏమన్నారు, ఏం ప్రేమ రాత్రి చేసింది చాలేదా ఇంకా అంటున్నావంటే, మరి నువ్వు చేసింది ఏమన్నా బాగుందా, నా విషయాలు నువ్వు మీ అమ్మకి చెప్పడం ఏంటంటే, నేను ఊరికే మా అమ్మకి చెప్పాను, కళ్యాణ్తో దిగిన ఫొటోస్తో నీకేం సంబంధం ఉంది, అంత పెద్ద ఇష్యూ ఇంత పెద్ద రచ్చ జరగడానికి నువ్వు కారణము, ఇప్పుడు నేను వెళ్ళి మామయ్య గారి గురించి నువ్వు చందుబావని ఎలా మోసం చేసి పెళ్లి చేసుకున్నావు అనేది నేను మొత్తం చెప్పేస్తాను అని చెప్పేసేసి ప్రేమ అయితే వార్నింగ్ ఇస్తుందన్నమాట. ఆగు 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 ప్రేమ, అలా చెయ్యొద్దు ప్రేమ అని చెప్పేసి అయితే ఉంటుంది. నేనేదో ఊరికే నువ్వు కళ్యాణ్తో ఉన్న ఫొటోస్ మా అమ్మకు చెప్పాను, మా అమ్మ వెళ్ళి మీ అత్త నాన్నతో చెప్తుందని నాకేం తెలుసు అని అంటే, నీకేం తెలియదమ్మా, రచ్చలు పెట్టేది ఒక్కటే నీకు తెలుసు, ఎవరెవరిని రచ్చలు పెట్టుకుందామా వాళ్ళ సంసారంలో నిప్పులు పోద్దామని నీకు ఉంటుంది, అసలు నా విషయంలో నీకేం పని ఉంది అని చెప్పేసేపటికి ప్రేమ అయితే అడుగుతుందన్నమాట. ఇంకా దానికి నర్మదా వల్లి అయితే ఏం పలకదు. ఉండు, ఇప్పుడు నువ్వు చందుబాబుని ఎంత మోసం చేసి పెళ్లి చేసుకున్నావు అన్నది నేను మామయ్యకైతే చెప్తానన్నమాట. వెళ్ళేసేసి నీ గుట్టు మొత్తం బయట వేస్తాను అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటే, వద్దొద్దు ప్రేమ, నీ కాళ్ళు పట్టుకుంటా ప్రేమ, చెప్పొద్దు ప్రేమ అని చెప్పేసి వల్లి అయితే పోతుందనమాట. ఇంకా అంత లోపలికి నర్మదా బయటికి వచ్చి, అయ్యో ప్రేమ ఆగు ప్రేమ, ఇప్పుడు మారిందని చెప్తుంది కదా, నువ్వు నేను ఇద్దరు వార్నింగ్ ఇచ్చాం కదా, ఇంకొకసారి నీ జోలికి రాదులే, వదులు చూడు ఎలా భయపడి చచ్చిపోతుందో, వదిలేదాన్ని అని చెప్పి, అట్లా కాదక్క, నన్ను ఎంత ఏడ్పించిందో నీకేం తెలుసు, మనల్ని మనశ్శాంతిగా ఉండనిస్తుందా ఈ వల్లి, అన్ని విషయాల్లో వేలు పెడుతుంది, నేను ఎక్కడ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళినా చెప్తుంది, నేను ఏదైనా పని చేద్దామన్నా చెప్తుంది, ఇంతసేపు రచ్చబెట్టాలని చూస్తుంది, వల్లిని వదిలేదే లేదు, మామయ్యకి వీళ్ళ గుట్టు మొత్తం చెప్పాల్సిందే ఈ రోజు అంటే, వద్దొద్దు ప్రేమ, ఆ పని మటుకు చేయొద్దు ప్రేమ అని చెప్పేసి ప్రేమ కాళ్ళు పట్టుకుంటుంది వల్లి.